ఏంటి Mahesh Babu business man cinema వచ్చి అప్పుడే 20 ఏళ్ళు అయిపోయిందా? కాలం ఇంత వేగంగా వెళ్ళిపోతుందా? అస్సలు తెలియట్లేదే అనుకుంటున్నారు కదా. నిన్నగాక మొన్న వచ్చినట్లు అనిపించే బిజినెస్ మ్యాన్ సినిమా వచ్చి 20 ఏళ్లు పూర్తయిపోయింది. 2012 జనవరి 13న విడుదలైన ఈ చిత్రం మంచి విజయం సాధించింది. మహేష్ బాబుతో రెండోసారి పనిచేసిన దర్శకులు హిట్ ఇవ్వరు అనే బ్యాడ్ సెంటిమెంట్ కు బ్రేక్ చెప్తూ పూరి జగన్నాథ్ వరుసగా రెండో విజయం అందించాడు. పోకిరి తర్వాత చేసిన బిజినెస్ మ్యాన్ తో మరోసారి థియేటర్స్ లో రచ్చ చేశారు. అప్పటికే దూకుడుతో సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ కొట్టిన మహేష్ సంక్రాంతికి వచ్చి బిజినెస్ మ్యాన్ తో మరో హిట్ అందుకున్నాడు. ఈ సినిమాను కేవలం 80 రోజుల్లోనే పూర్తి చేసి ఔరా అనిపించాడు పూరి జగన్నాథ్. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ చిత్రం మంచి విజయం అందుకుంది. పూరి మార్క్ స్క్రీన్ ప్లేతో పాటు డైలాగ్స్ కూడా సినిమాకు అదనపు ఆకర్షణగా నిలిచాయి. అయితే అలాంటి బ్లాక్ బస్టర్ మూవీని ఓ స్టార్ హీరో మిస్ చేసుకున్న విషయం చాలా ఆలస్యంగా బయటకు వచ్చింది. బిజినెస్ మ్యాన్ లో మహేష్ బాబు పోషించిన సూర్యాభాయ్ పాత్రకి చాలా మంది అభిమానులు ఫిదా అయ్యారు. యాక్షన్ పాత్రలో చేయలేరు అని అనుకున్న కొంతమందికి మహేష్ బాబు చేసిన ఈ సినిమా చెంపపెట్టు లాంటిది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా మహేష్ బాబు చేయాల్సింది కాదట. ఈ సినిమాని మరో కోలీవుడ్ హీరో చేయాల్సిందట. ఇక ఆ హీరో ఎవరో కాదు, సూర్య. అలాగే ఈ స్టోరీ కూడా పూరి జగన్నాథ్ది కాదట, ఆర్జీవీదట. రక్త చరిత్ర 2 సినిమా షూటింగ్ సమయంలో ఆర్జీవీకి బిజినెస్ మ్యాన్ స్టోరీ లైన్ గుర్తుకొచ్చి ఈ మూవీ చేయాలి అనుకున్నారట. అయితే ఈ స్టోరీ లైన్ సూర్యకి చెప్పగా డెవలప్ చేయండి, తర్వాత చేద్దామని చెప్పారట. అయితే ఈ స్టోరీ లైన్ ఆర్జీవీ తన శిష్యుడైన పూరి జగన్నాథ్కి చెప్పడంతో పూరికి కూడా ఇది బాగా నచ్చి ఈ కథను మరింత డెవలప్ చేశారట. ఇక తర్వాత ఆర్జీవీకి ఈ విషయం చెప్పగా పూరినే ఈ సినిమా తెరకెక్కించుకోమని చెప్పారట. అలా ఈ స్టోరీ పూరి జగన్నాథ్ చేయాల్సి వచ్చింది. అలాగే ఈ సినిమా కోసం సూర్యని సంప్రదించగా అప్పటికే వరుస సినిమాల్లో బిజీగా ఉండడం కారణంగా సూర్య ఈ మూవీ రిజెక్ట్ చేశారట. ఆ తర్వాత మహేష్ బాబు పూరి జగన్నాథ్ ఒక సినిమా చేద్దామని చెప్పడంతో కథ కూడా వినకుండానే ఓకే చేసి షూటింగ్ కంప్లీట్ చేశారట. ఎందుకంటే ఈయనకు పోకిరి సినిమా టైంలో ఏర్పడిన నమ్మకం వల్ల కథ వినకుండానే సినిమా చేశారట. అలా సూర్య చేయవలసిన బిజినెస్ మ్యాన్ మూవీ మహేష్ బాబు చేశారు.